కడప పట్టణం ప్రకాష్ నగర్ లో గల జీసస్ సస్టైన్ ఆర్గనైజేషన్ ఫర్ సీకర్స్ home visit న్యాయ విజ్ఞాన సదస్సు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం అధ్యక్షులు మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ సి యామిని, కడప జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు మరియు కడప గౌరవ సెక్రటరీ కమ్ సీనియర్ సివిల్ judge, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఎస్ బాబా ఫక్రుద్దీన్ కడప పట్టణం ప్రకాష్ నగర్ లో గల జీసస్ సస్టైన్ ఆర్గనైజేషన్ ఫర్ సీకర్స్ హోమ్ను విజిట్ చేసి న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వంటశాలను, వసతి గదులను, తరగతి గదులను పరిశీలించారు. పిల్లలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో మాట్లాడుతూ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారి బాలల సంరక్షణ కొరకు స్నేహపూర్వక న్యాయ సేవల పథకం 2024 వివరించారు. పిల్లలు సత్ప్రవర్తనతో విద్యను అభ్యసించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పిల్లల విద్య, ఆరోగ్య విషయాల పట్ల తగు జాగ్రత్తలు వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఓఎం నిర్వాహకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఓం నిర్వాహకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.